Okay, hi friends, welcome to our channel. ముందుగా టాపిక్లోకి వెళ్దాం, ఎందుకంటే మీ టైం ఎక్కువ వేస్ట్ చేయదలుచుకోలేదు. వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వెళ్తే, ఈ సంవత్సరం మిర్చి ధరలు ఎందుకు డౌన్ అయ్యాయో, ఎందుకు పడిపోయాయో మనందరికీ తెలుసు. దాంట్లో బలమైన కారణం వచ్చేసరికి ఎక్స్పోర్ట్ తగ్గింది. ఎక్స్పోర్ట్ కూడా ఎందుకు తగ్గింది అంటే, కొన్ని దేశాలు మన మిర్చిలో కెమికల్ పర్సంటేజ్ బాగా ఎక్కువగా ఉంది అని ఒక కారణము. అదేవిధంగా సెకండ్ క్వాలిటీ తాలుకాయలకి లేదా కలగలుపుల కాయలకి కలర్ వేసి కొంతమంది మధ్య దళారులు ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. అందువలన కొన్ని దేశాలు మన మిర్చిని ఎగుమతుల్ని ఆపివేశాయి. 4-5 ఎకరాలు వేసే రైతులు ఖచ్చితంగా పూర్తిగా డౌన్ చేసి 1 ఎకరము 2 ఎకరాలతోనే పరిమితం అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మిర్చి ధరలు అయితే ఈ సంవత్సరం ఎలా ఉండబోతున్నాయో పూర్తిగా అసలు అంచనాలే లేవు. చాలా డౌన్ అవ్వబోతున్నాయి. ఎంత డౌన్ అవ్వబోతున్నాయి, అసలు ఏ రేటుకి వస్తాయో అనే దాని గురించి అసలు పూర్తిగా అవగాహన లేకుండా ఉన్నాము. ఎందుకంటే ఒక పక్క ఎక్స్పోర్ట్ ఆపేశారు, ఆ ఎక్స్పోర్ట్ అనేది మళ్ళీ ప్రారంభిస్తారా లేదా అనేది ఐడియా లేదు. ఏసీలో పెట్టిన ఫుల్ స్టాక్ ఏసీలు మొత్తం పూర్తిగా నిండిపోయాయి. గతంలో ఎప్పుడూ కూడా అన్ని విధాలుగా అయితే ఇబ్బందులు రాలేదు. ఒకవేళ విస్తీర్ణం ఎక్కువయ్యి ఈ rates డౌన్ అయితే అయ్యి ఉండొచ్చు, కానీ ఇన్ని విధాలుగా మిర్చికి ఇబ్బందులు అయితే ఎప్పుడూ రాలేదు. సో ఈ సంవత్సరం విస్తీర్ణత పూర్తిగా తగ్గించాలి. అలాగని 10 ఎకరాలు వేసే రైతులు 5 ఎకరాలు వేయమని మాత్రం చెప్పను, మీ ఇష్టం అండి. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే 3-4 ఎకరాల కంటే బాగా పెద్ద రైతులు 3-4 ఎకరాల కంటే ఎక్కువ వేసుకోవద్దండి. ఒకవేళ వేసుకుంటే 2 సంవత్సరాలైనా సరే ఏసీలో స్టాక్ పెట్టినా సరే మనకి ఎటువంటి ఆర్థికంగా ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు అనుకుంటే మాత్రం కంపల్సరీగా వేసుకోవచ్చు. అనేవి అనుకూలంగా లేకపోతే మన పెట్టుబడులు కూడా వచ్చే అవకాశం లేదు. ఆ సంగతి మనకు కూడా తెలుసు, చాలాసార్లు ఈ విధంగా జరిగింది కూడా. ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా ఆచితూచి అడుగు వేయటం చాలా మంచిది. నేనైతే గత సంవత్సరం 3.5 ఎకరం మిర్చి వేశాను. ఈ సంవత్సరం నష్టపోయినా సరే వేద్దాము అనుకున్నాను, కానీ పరిస్థితి నష్టపోయినా సరే ఈ సంవత్సరం విస్తీర్ణత పెంచి కనీసం 5 ఎకరాలన్నా వేసి పోయిన సంవత్సరం జరిగిన లాస్ అనేది కవర్ చేద్దాము అనుకున్నాను. కానీ ఈ మిర్చికి పట్టిన ఈ దుస్థితి చూసి, పరిస్థితి చూసి నేను ఖచ్చితంగా ఒక ఎకరానికే పరిమితం చేస్తున్నాను. నాలాంటి చాలామంది రైతులు నష్టపోకూడదనే నేను ఖచ్చితంగా కోరుకుంటాను. వేసేటప్పుడు కూడా మంచి seed ఎంచుకొని మనం 2 ఎకరాలు వేసినా సరే, 3 ఎకరాలు వేసినా సరే దిగుబడి అనేది పెంచుకునే దానికోసం గట్టిగా ట్రై చేద్దాం. ఎందుకంటే విస్తీర్ణం ఎక్కువ వేసి తక్కువ దిగుబడి అనేది తీసుకునే బదులు విస్తీర్ణం తగ్గించుకొని ఎక్కువ అనేది మనం దిగుబడి అనేది తీసుకోగలిగితే ఆ rates కొంచెం డౌన్ అయినా సరే మనం కవర్ చేసుకోగలుగుతాము. నేనైతే ఖచ్చితంగా బంజారా కోసం ఎంక్వైరీ చేస్తున్నాను. బంజారా దొరికితే ఎప్పుడైతే ఉంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుందో వెంటనే వెళ్ళి తీసుకొని రావడం జరిగింది. ఒకవేళ బంజారా దొరకకపోతే పుష్ప కానీ లేదా ఇవేవి దొరకకపోతే సెమినీస్ వాళ్ళది 2222 తీసుకొచ్చుకుంటాను. ఈ వీడియోకి లైక్ చేయండి. ఖచ్చితంగా ఇట్లాంటి మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుంటాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, thank you for watching.